Hi viewers, welcome to J C film factory. మనం జేసీ ఫిలిం ఫ్యాక్టరీలో ఒక్కరోజే మూడు సినిమాల ముహూర్తం అనేది మనం స్టార్ట్ చేస్తున్నాం. అంతేకాకుండా ఈ మూడు సినిమాలు ఒకే నెలలో పూర్తి చేయాలి అనే టార్గెట్ పెట్టుకొని మనం దిగడం అనేది జరిగింది. ఈ పూర్తిగా ఓటీటీ మరియు యూట్యూబ్ కోసం మాత్రమే మనం చేస్తున్నాం. కొత్త ఆర్టిస్టుని, టెక్నీషియన్స్ని ఎంకరేజ్ చేస్తూ వాళ్ళని సపోర్ట్ చేసే విధంగానే మనం ఈ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేసాం. మొదటి విడతలో అయితే మనం మూడు సినిమాలు అయితే మనం స్టార్ట్ చేయడం అనేది జరుగుతుంది. దీనికి సంబంధించి ఆల్రెడీ డైరెక్టర్ని one by one one by one మనం సెలెక్ట్ చేసుకుంటూ వెళ్తున్నాం. దాంతోపాటు వాళ్ళకి మనం ఏం ప్రొవైడ్ చేస్తాం ఎక్విప్మెంట్ వైజ్, సో డైరెక్టర్ వరకు ఎంత డైరెక్టర్ ఎంతవరకు ఈ సినిమాకి సంబంధించిన నిర్మాణంలో ఎంతవరకు పాల్గొనాలి ఏంటనేది ప్రతిదీ కూడా నేను వీడియో రూపంలో అప్డేట్ ఇస్తూ ఉన్నాను. సో ఇప్పుడు వచ్చేసరికి ఇంకా టెక్నీషియన్స్ సైడ్ అయితే టెక్నీషియన్స్ సైడ్ మనకి కెమెరామెన్స్ అయితే కావాలి. సో మిర్రర్లెస్ కెమెరాస్, చిన్న డిఎస్ఎల్ఆర్ కెమెరాసే ఉంటాయి మ్యాక్సిమం. సో ఫోటోషూట్స్ కావచ్చు, వీడియోగ్రఫీ కావచ్చు, రెండింటిని కూడా అంటే స్టిల్ ఫొటోస్ అవ్వచ్చు, వీడియోస్కి అయినా సరే దాన్ని పర్ఫెక్ట్గా హ్యాండిల్ చేసే కెమెరామెన్స్ అయితే కావాలి. వీళ్ళకి ఫైవ్ డేస్కి ప్యాకేజ్ ఉంటుంది. దాంతోపాటు కెమెరామెన్స్కి వాళ్ళకి ఇంట్రెస్ట్ కూడా ఉండేటైతే యాక్టింగ్ మీద వాళ్ళకి మంచి క్యారెక్టర్ కూడా ఇవ్వడం అనేది జరుగుద్ది. సో ఈ ఫైవ్ సిక్స్ డేస్కి కూడా వాళ్ళు ఉన్నందుకు ప్యాకేజ్ పరంగా ఒక చిన్న అమౌంట్ అయితే వాళ్ళకి ఇవ్వడం అనేది జరుగుద్ది. సో బయట మీరు తీసుకున్నట్టుగా భారీ రేట్లు అయితే కెమెరామెన్స్కి ఇవ్వడం అనేది జరగదు. కొంతవరకు అంటే ఇప్పుడు ఒక పెద్ద సినిమాకి మొత్తం అంతా కెమెరామెన్గా తనే చేసి ఆ స్క్రీన్ మీద పేరు పడితే ఆ విజువలే వేరు ఉంటుంది. సో ఇంకో పది సినిమాలు తను ఒప్పుకోవచ్చు కూడా. సో ఇంత పెద్ద సినిమా నేను చేశాను, ఇంకో నాలుగు సినిమాలు నాకు ఇవ్వండి అని చెప్పి ధైర్యంగా అడగొచ్చు. సో ఆ కాన్సెప్ట్లోనే చిన్న పేమెంట్ ఇస్తాం, సినిమా మొత్తం కూడా కెమెరామెన్ చేతిలో పెట్టడం అనేది జరుగుద్ది. ఇలా ఎవరైతే హ్యాండిల్ చేద్దాం అనుకుంటారో, కంటిన్యూగా షూట్స్, లైటింగ్ అడ్జస్ట్మెంట్ చేసుకొని చేద్దాం అనుకుంటారో ఈ కెమెరామెన్స్ అయితే కాంటాక్ట్లోకి రండి. So J C film factory contact number అయితే seven zero nine five zero eight two seven zero nine, seven zero nine five zero eight two seven zero nine. So ఈ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్లోకి రండి. మీ వాట్సాప్లో మీరు ప్రీవియస్గా చేసిన వీడియో లింక్స్ అయితే ఫార్వర్డ్ చేయండి. దాంతోపాటు మీ ప్రొఫైల్, మీరు ఉండే ఏరియా అంతా చెప్పండి. మ్యాక్సిమం షూట్ లొకేషన్ అంతా కూడా హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో అయితే ఉంటుంది. హైదరాబాద్లో ఉండే వాళ్ళు అయితే ఇంకా బెస్ట్ ఉంటుంది, ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఇబ్బంది పడేదానికంటే. మనం స్టేయింగ్ అవ్వచ్చు, అకామిడేషన్ అవ్వచ్చు, ఎలా ప్రొవైడ్ చేస్తాం ఏంటనేది కూడా నేను గతం వీడియోలో పెట్టడం అనేది జరిగింది. సో దాన్ని అయితే ఒకసారి చూసి ఫాలో అవ్వండి. సో మీకు వన్స్ మీరు మీ టేకింగ్ స్టైల్ అంతా చూసినప్పుడు మీరు ఓకే అయినట్టయితే మీకు డైరెక్టర్ కాంటాక్ట్ నెంబర్ అయితే ఫార్వర్డ్ చేస్తాం. మీరు డైరెక్టర్ టీంలో జాయిన్ అయితే ఇంకా మీ టీం అంతా సో మీ గైడెన్స్ చేసుకుంటూ డైరెక్టర్ గైడెన్స్లో మీరు వెళ్ళడానికి ఉంటుంది. ఇంకా స్క్రిప్ట్ రైటర్స్ కూడా ఛాన్స్ ఉంది. స్క్రిప్ట్ రైటర్స్ కూడా ఎవరైతే ఇంట్రెస్ట్ ఉండి సీన్ డెవలప్మెంట్ చేయడానికి బాగా ఇంట్రెస్ట్ ఉండి డైలాగ్స్ బాగా రాయగలరో షార్ట్ టైంలో, అలాంటి వన్ మంత్ టూ మంత్స్ తీసుకొని నేను విజువల్ థింకింగ్ వేరు ఉంటుంది, మాటలు రాస్తే కోటలు పడిపోతాయి ఇలాంటివి కాదు. సో ఫాస్ట్గా వర్క్ చేసే టాలెంట్ ఎవరి దగ్గర అయితే ఉందో రైటింగ్లో వీళ్ళు కూడా కాంటాక్ట్లోకి రండి. సో వీళ్ళకి కూడా మనం ఆపర్చునిటీ అనేది ఇస్తాం. బట్ పేమెంట్ ఇవ్వడం అనేది జరగదు. కానీ టైటిల్ కార్డ్స్లో అయితే ఖచ్చితంగా వాళ్ళ నేమ్ అయితే వేయడం అనేది జరుగుద్ది. వాళ్ళు దేనికైతే కష్టపడ్డారో వా వాళ్ళ నేమ్ అనేది మనం ఆ, సినిమా మొత్తం మీద కూడా రైటర్గా వాళ్ళు ఫుల్ ఫ్లెజ్డ్గా వర్క్ చేస్తే ఫుల్ ఫ్లెజ్డ్గా వాళ్ళకే ఉంటుంది. అసిస్టెంట్గా వర్క్ చేస్తే అసిస్టెంట్ అంటే కో రైటర్ కింద వాళ్ళ నేమ్స్ అయితే వేయడం అనేది జరుగుద్ది. ఇవంతా కూడా పేమెంట్ అనేది ట్రాన్సాక్షన్ అయితే జరగదు, కేవలం అవకాశం ఇవ్వడం మాత్రం కోసమే మనం చేసాం. ఈ రైటర్స్ కూడా ఇంట్రెస్ట్ ఉండేటట్టయితే వాళ్ళు కూడా కాంటాక్ట్ అవ్వండి. J C film factory number seven zero nine five zero eight two seven zero nine. Thank you.